జీవీఎంసీ అరవై ఐదవ వార్డు వాంబె కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో అన్న సంరాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హైకోర్టు లాయర్, భారతీయ జనసం పార్టీ అధ్యక్షులు డాక్టర్ సిఎస్ రావు విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి వారం నిర్వహించే అన్న సమారాధన భక్తుల సహాయ సహకారాలతో నెరవేరుస్తున్నట్టు తెలిపారు. ఉత్తరాంధ్రలోనే ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం వాంబె కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయమని, స్వామివారిని ఏడు వారాల పాటు నిష్ఠతో పూజ చేస్తే కోరిన కోరికలు తీరతాయన్నారు. అలాగే సోమవారం జరిగిన గాజువాక బీసీ రోడ్ శ్రీ సీతారామ ఉమా రామలింగేశ్వర స్వామి పరస సందర్భంగా వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు వారి ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి గీతాలు ట్రస్ట్ సభ్యులతో నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో National Human Rights Forum chairman Dasari Suresh, Human Rights Justice Association జాతీయ సభ్యులు విజయ్ కుమార్, డాక్టర్ ఆదిత్య మరియు ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆలయమే. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి, ఇక్కడ నిర్మించబడినటువంటి ఆలయాన్ని విధ్వంసం చేయటం కోసం, ఇక్కడ పనులను అడ్డుకోవటం కోసం ప్రభుత్వాలు, ఈ పాలక పార్టీల వాళ్ళు కుట్రతోనే దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఇక్కడ పరమేశ్వరుడి అనుగ్రహం లేనిదే ఏది జరగదు, శివాజ్ఞ లేనిదే చీమ కుట్టదు. అలాంటిది అలాంటి ఒక జగన్నాథుడు పరమేశ్వరుడు లోకాలను ఏలినటువంటి స్వామి మీద భయం గాని భక్తి గాని లేకుండా, ఇంతమంది హిందువులు ఉన్నారన్నటువంటి భయం లేకుండా, హిందువులు అన్నటువంటి గౌరవం లేకుండా ఈ రోజు ఈ పాలక పార్టీల వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు మన డబ్బులతో జీతాలు తీసుకుని ప్రజలకి సేవకులుగా ఎన్నిక కాబట్టి అపాయింట్ కాబడినటువంటి ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగులు వచ్చి ఈ రోజు ఆలయ నిర్మాణాన్ని అడ్డుకోవడం, ఇక్కడ ఈ ఈ స్థలాన్ని ఆక్రమిస్తున్నారని వందల మంది మీద కేసులు పెట్టడం, ఆడవాళ్ళు ముసలి వాళ్ళని కూడా చూడకుండా కేసులు పెట్టడం చాలా దుర్మార్గం, దురదృష్టం. దీన్ని మనం తిరుగుబాటు చేసి ఎదుర్కోకపోతే రేపు మన మనుగడ కష్టమైపోతా ఉంది. దయచేసి ఇది హిందువులందరూ కూడా గమనించాలి. ఈ దేశంలో మెజారిటీగా ఉన్న మనం మైనారిటీలుగా బ్రతకాల్సి వస్తుంది. మన ఆలయాన్ని రక్షించుకోవడం కోసం మనం వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకు ఈ దురదృష్టకరమైన పరిస్థితి ఏర్పడిందంటే మనలోని ఒక సరైనటువంటి ఇంటిగ్రేషన్ లేదా ఒక ఐక్యత లేకపోవటమే, మనకెందుకులే అనుకోవటమే. భక్తులుగా వేల మంది వచ్చిన మనం హిందువులుగా పది మంది రావట్లా. ఈ రోజు ఈ ఆలయంలో ఇంత జరుగుతా ఉంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ హిందువులమే, కానీ వచ్చి తలా చెయ్య వేయట్లా. పాపం ఆ ఆలయ ట్రస్టీ గారు అయినటువంటి రమణ గారు, లేకపోతే విజయ్ గారు, లేకపోతే మంజుల గారు, రాజేశ్వరి గారు, ఈ ఒక్కరు కాదమ్మా. ఆయన ఏడేడు లోకాలు నేలినటువంటి మహానుభా మహా స్వామి ఆయన. ఆయన భక్తులమే మనం అందరం.
గాజువాక నియోజకవర్గంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గరుడాద్రి వెంకటేశ్వర ఆలయంలో ప్రతి శనివారం లాగా ఈరోజు కూడా నిత్యాన్నదాన కార్యక్రమంలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ఈరోజు పెద్దలు గౌరవనీయులు సిఎస్ రావు గారు ప్రముఖ న్యాయవాది, హైకోర్టులో పేదల పనిది ఈయన ఎక్కడ ఏ ఆలయంలో ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఆయన చూస్తారు. నేషనల్ హ్యూమన్ రైట్స్ కూడా ఆయన చైర్మన్గా ఉన్నారు. ఈరోజు మన ఆలయంకి రావడం చాలా ఆనందంగా పడుతున్నాం. ఎందుకంటే మాకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రత్యేకంగా విజయనాయక్ గారికి అభినందన తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని కూడా రాజేశ్వరి గారు, అవునే మా ప్రజల సోదరులు తుంప- ఏం చేసినా తక్కువే, స్వామి సన్నిధిలో స్వామి అవకాశం ఇచ్చారు కాబట్టి మేము చేయగలుగుతున్నాం. ఇది మా గొప్పతనం కాదు, మీ అందరూ సహాయ సహకారాలతో ఆలయ కమిటీలో ఉన్న సేవకులు, ఇక్కడ ఉన్న భక్తుల విశేషాలు వీరందరూ సహకారం నిర్వహిస్తున్నాం. దీనికి స్వామివారి గొప్పతనం మా గొప్పతనంగా స్వామివారే నడిపిస్తున్నారు. ఆయన ఈ ప్రపంచంలో ఈ భూమిలో ప్రతిరోజు కూడా మనకి ఏం కావాలన్నా మన స్వామివారిని అడుగుతున్నాం. అంటే your beggars, మనం అడుక్కున్న స్వామివారిని, తండ్రి నాకు ఇదే ఇవ్వండి అదే ఇవ్వండి అడుగుతున్నాం. మన పిల్లలు మమ్మల్ని అడుగుతారో మనకి ఇన్ని కార్యక్రమాలు కూడా ముందు.
గాజువాకలో అరవై ఐదో వార్డులో వాంబె కాలనీ కొండపైన సాక్షాత్తు ఉత్తర ద్వారాన్ని స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది. ఎందుకంటే స్వామివారి మహిమలు ఎన్నో, మరి ఏది కూడా మనం చెయ్యాలంటే చెయ్యలేం. స్వామివారి దయ, స్వామివారి సంకల్పం, స్వామివారు రావాలనుకున్నారు కాబట్టి మరి స్వామి ఇక్కడ అడుగు పెట్టడం జరిగింది జరిగింది కాబట్టి చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మరి ఎంతో స్వామికి రోజు రోజుకు ఒక ఏడికగా స్వామి వారికి జరుగుతున్న కైంకర్యాలు. మరి అలాగే చెట్టు బాగుంటే చెట్టు కింద మనకి నీడ వస్తుంది అన్నట్టుగా స్వామి ఉన్నారు కాబట్టి మనం ఈ భూమి పైన ఇంత సురక్షితంగా ఉన్నాము. అందుకు ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామి తాలూకా విశేషం ఏంటంటే ఏడు వారాలు ఎవరైనా మొక్కుకుంటే తప్పనిసరిగా ఏడు వారాలకు ముందే స్వామి రిజల్ట్ ఇచ్చేస్తూ ఉంటారు. ప్రతి శనివారం కూడా స్వామివారి ప్రాంగణంలో ఎనిమిది సంవత్సరాలు అయింది స్వామి స్వయంభూగా వెలిసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు ఆపుకోకుండా.